Hi friends, welcome to Mydreamsworld. వాళ్ళు బయలుదేరేటప్పటికి సాయంత్రం ఆరు అయింది. శివానిని అత్తవారింటికి పంపుతుంటే ఆమెను సాగనంపడానికి ఊరి వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళ ఊరి నుండి ట్రైన్ సదుపాయం లేదు. ట్రైన్ ఎక్కాలంటే నర్సాపురం దాకా వెళ్ళాలి. అక్కడి దాకా బస్సులో కానీ కారులో కానీ ప్రయాణం చేయాలి. ముందు రోజే ప్రెసిడెంట్ గారు మూడు పెద్ద ఇన్నోవా కార్లు బుక్ చేశారు. వాళ్ళందరూ కలిసి ఆ కార్లలో నర్సాపురానికి బయలుదేరారు. ఒక కారులో అనుపం, అతని అమ్మ నాన్న, శివాని, వేద ఉన్నారు. రెండో కారులో కైలాష్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఉన్నారు. మూడో కారులో ప్రెసిడెంట్ గారు, ఆయన భార్య, శివాని వాళ్ళ పిన్ని బాబాయి ఉన్నారు. ప్రెసిడెంట్ గారు వాళ్ళు పెళ్లి కూతురితో పాటు పిల్లని దింపేటప్పుడు వెళ్ళకూడదు, అందుకే వాళ్ళు నర్సాపురం దాకా మాత్రం వచ్చి అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు స్టేషన్కి వెళ్ళేటప్పటికి ట్రైన్ ప్లాట్ఫారం మీద కదలడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళందరూ ట్రైన్ ఎక్కారు. డ్రైవర్లు ముగ్గురు లగేజ్ తెచ్చి ట్రైన్లో లోపల పెట్టారు. ప్రెసిడెంట్ గారు వాళ్ళకి వీడ్కోలిచ్చి వాళ్ళ ఊరికి బయలుదేరారు. వాళ్ళందరికీ సెకండ్ ఏసీ కోచ్లో టికెట్స్ దొరికాయి. వాళ్ళందరూ మొత్తం పన్నెండు మంది దాకా ఉన్నారు. వేద టికెట్ ఆలస్యంగా బుక్ చేయడం వల్ల ఆమెకు తప్ప మిగతా వాళ్ళందరికీ ఒకే కోచ్లో సీట్లు దొరికాయి. వేదాకి కూడా సెకండ్ ఏసీలోనే పక్క కోచ్లో అప్పర్ బర్త్ దొరికింది. వేదాని కూడా వాళ్ళతో పాటే కూర్చోమని అడిగింది జానకి. ఆమె సీట్లోకి పక్క సీట్లో అతన్ని ఎవరినైనా వెళ్ళమని అడిగారు, అందరూ ఒకే దగ్గర కూర్చోవచ్చనే ఉద్దేశంతో. కానీ ఒకరిద్దరిని అడిగినా ఎవ్వరూ మారడానికి ఒప్పుకోకపోవడంతో ఇంకేం మాట్లాడలేకపోయారు. దాంతో పోనీలే ఆంటీ, పడుకునేదాకా ఇక్కడే ఉంటాను, ఆ తర్వాత అక్కడికి వెళ్తాలే, ఇంకా మీరు ఎవరిని అడగకండి అంది. దాంతో ఇంకా ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ తర్వాత కొంతసేపు అందరూ కలిసి కబుర్లు చెప్పుకున్నారు. శివాని వాళ్ళ అమ్మగారు ట్రైన్లో తినడానికి ఇబ్బంది లేకుండా డిన్నర్ ప్యాక్ చేసి ఇచ్చారు. భోజనం కానిచ్చి అందరూ బెర్తుల మీదకి చేరారు. వేద కూడా తన సీట్ దగ్గరికి వెళ్ళింది, తన లగేజ్ని అక్కడే ఉంచి. కైలాష్కి వేద ఒక్కతే అక్కడ వేరేగా ఉండడం నచ్చలేదు. అతను ఇదే భోగిలో వేదాకి టికెట్ బుక్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ దొరకలేదు. అప్పటికి తను కూడా ఎవరినైనా వేదా ప్లేస్లోకి పంపించి వేదాని ఇక్కడ ఉండేలా అడుగుదామనుకున్నాడు. కానీ ఇందాక జానకి గారి ప్రయత్నం ఫలించకపోవడంతో ఏం మాట్లాడలేకపోయాడు. పోనీ తనే అక్కడికి వెళ్ళి అక్కడి నుండి ఇక్కడికి ఎవరినైనా పంపిద్దామనుకుంటే ఇక్కడ అనుపం వాళ్ళందరూ తప్పుగా అనుకుంటారేమో అని ఆలోచిస్తున్నాడు. కానీ జానకి పదే పదే వేద ఒక్కతే ఉందేమో అని కలవరపడడంతో నేను వెళ్తానులే ఆంటీ, అక్కడ ఎవరైనా సీట్ మారడానికి ఇష్టపడితే అడిగి పంపిస్తాను అన్నాడు. కైలాష్ అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆ కోచ్లో దాదాపుగా అందరూ నిద్రపోయారు. ఒక అరగంట తర్వాత కైలాష్ వేదాకి ఎదురుగా ఉన్న అప్పర్ బర్త్ మీద ఉన్నాడు. ఆ బర్త్లో ఉన్న వేరే అతన్ని బ్రతిమలాడి కైలాష్ తన సీట్లోకి పంపించాడు. ఇది జరిగినప్పుడు వేద సీట్లో లేదు. బహుశా వాష్రూమ్కి ఏమైనా వెళ్ళిందేమో అనుకున్నాడు. ఆమె వచ్చి తన బర్త్ మీదకి ఎక్కినప్పుడు ఆమెకెదురుగా బర్త్ మీద కైలాష్ కనిపించాడు. అతను అతని కుడివైపుకి తిరిగి తల కింద చెయ్యి ఎత్తి పెట్టుకుని మోచేయి బర్త్ మీద ఉంచి అరచేతి మీద విష్ణుమూర్తిలాగా పడుకున్నాడు. నువ్వా? నువ్వేంటిక్కడ? ఇక్కడికి ఎలా వచ్చావు అంది ఆశ్చర్యంగా. నీకు ముందే చెప్పానుగా, నువ్వు వస్తున్నావంటే మనిద్దరికీ మాత్రమే వేరే కంపార్ట్మెంట్ బుక్ చేస్తానని. అందుకే ఆ టికెట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ నీతో పాటు బుక్ చేసుకున్నాను అన్నాడు తమాషాగా.
ఆమె అనుమానంగా చూసింది. నీ సీట్ ఇక్కడా? అందుకేగా ఇక్కడికి వచ్చింది. మరి ఇందాకటి నుండి చెప్పలేదు? అడిగింది అనుమానంగా. నువ్వు అడగలేదుగా అన్నాడు సింపుల్గా. అంటే ఇదంతా నువ్వు కావాలని చేశావా? అవును, సరదాగా నీతో కలిసి ట్రైన్ ప్రయాణం చేద్దామనిపించింది, అందుకే. ఎలా ఉంది ఆ ఆలోచన? ఇదంతా అనుకోకుండా జరిగిన ఆమెను సరదాగా ఆట పట్టించడానికి అలా అన్నాడు. దాంతో ఆమెకు కోపం వచ్చింది. ఆమె ఏం మాట్లాడకుండా, అతనికి ఏం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అటువైపు తిరిగి పడుకుంది. పడుకుందే కానీ ఆమెకు నిద్ర రావట్లేదు. హలో మేడం, ఎంతో కష్టపడి ఇద్దరికీ ఒకే కంపార్ట్మెంట్లో సీట్ సంపాదించాను. మీరలా అటువైపు తిరిగి పడుకుని నా ప్రయత్నాన్నంతా వృధా చేస్తానంటే నేను ఎలా ఒప్పుకుంటాను? కొంచెం ఇటు తిరగండి అన్నాడు గారంగా. అయినా ఆమె ఏం పట్టించుకోలేదు. తనని కాదన్నట్టు ఊరుకుంది. ఓహో, అయితే తిరగవన్నమాట. నిన్ను ఎలా ఇటు తిరిగేలా చెయ్యాలో నాకు బాగా తెలుసు అనుకున్నాడు. ఒక రెండు నిమిషాల వరకు అతనేం మాట్లాడలేదు. ఆమెను అలానే సూటిగా చూస్తున్నాడు. ఆ తరువాత తనలో తను అనుకుంటున్నట్టు కావాలని పైకి అన్నాడు ఆమెను ఉడికించడానికి. చాలామంది కవులు, రచయితలు అమ్మాయిల్ని ఎప్పుడూ ముందు నుండే వర్ణిస్తారు. పాపం వాళ్ళకి తెలియదనుకుంటా అమ్మాయిలు ముందు నుండి కంటే వెనక నుండి ఇంకా ఎక్కువ అందంగా ఉంటారని. ఆ నిజం నాకు కూడా ఇవాళే ఇప్పుడే తెలిసింది. ఇన్ని రోజులు బట్టి నేను అస్సలు ఈ విషయాన్ని గమనించనే లేదు. అరెరే, ఎంత పొరపాటు జరిగిపోయింది. ఇన్ని రోజుల నుండి ఇంత అందాన్ని చూడడం మిస్ అయిపోయాను. అతని మాటలన్నీ ఆమెకు వినిపిస్తున్నా సరే ఆమె పంతం కొద్దీ ఇటువైపుకు తిరగలేదు. కానీ ఇలాగే పడుకోవాలంటే ఆమెకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎంతగా పడుకుందామని ప్రయత్నించినా ఒక పది నిమిషాలు కూడా ఆమె ప్రశాంతంగా పడుకోలేకపోయింది. అతను ఆమెను చూస్తున్నాడో లేదో ఆమెకు తెలియదు, కానీ చూస్తున్నాడేమో అన్న ఫీలింగ్ ఆమెను ఎక్కువగా ఇబ్బందికి గురిచేస్తోంది. దాంతో అటు తిరిగి పడుకోలేక ఇటు తిరిగింది. ఆమె ఇటు తిరిగేసరికి కైలాష్ ఆమెను సూటిగా చూస్తున్నాడు. ఇటు తిరగగానే కళ్ళెగరేసి నవ్వుతున్నాడు. ఇప్పుడేమంటావు అన్నట్టు. ఆమెకు ఒళ్ళు మండిపోయింది. లేచి కూర్చుంది. దాంతో అతను కూడా లేచి కూర్చున్నాడు. నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అంది కఠినంగా. నేనా? అసలు నేను నీతో ఒక్క మాటైనా మాట్లాడానా? ఏదో తెలిసిన అమ్మాయి కదా, నిద్ర పట్టట్లేదు, కొంతసేపు మాట్లాడుకుందాం, ఇటు తిరుగు అన్నాను. దానికి నువ్వు తిరగనని అటే పడుకున్నావు. సరే పోనీలే అనుకుని ఊరుకున్నాను. అంతకు మించి నేను నిన్నేమైనా అన్నానా? ఏదో నా మానాన నేనుంటే నన్ను అనవసరంగా నిందిస్తున్నావు అన్నాడు అమాయకంగా మొహం పెట్టి. ఆహా, మరి ఇందాకంతా అమ్మాయిలు అందం అంటూ ఏదేదో మాట్లాడావుగా. ఓహో అదా, కంగారు పడకండి మేడం, నేనేం ఆ మాటలు మిమ్మల్ని గురించి అనలేదు. అయినా లోకంలో మీరొక్కరే అందంగా ఉన్నారనుకుంటే ఎలా? మీకంటే అందమైన వాళ్ళు లేరా ఏంటి అన్నాడు ఓరగా ఆ అమ్మాయి వైపు చూస్తూ. అంటే నేనంత అందంగా లేనా? అతను అలా అనడం ఆమెకు నచ్చలేదు. నేను అలా అన్నానా?
ఆ అమ్మాయి నీకన్నా అందంగా ఉంది అన్నాను. ఎవరు అంది వెంటనే, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా. ఆమె రియాక్షన్ అతనికి నచ్చింది. అదిగో అటు చూడండి, మీ వెనక బర్తులో ఒక అమ్మాయి అటువైపు తిరిగి పడుకుంది. ఆ అమ్మాయి అందంగా ఉంది. ఆ అమ్మాయిని చూస్తూ అన్నాను, అంతేకాని మీ గురించి అనలేదు. ఆ మాటలు వినగానే ఆమె తల తిప్పి వెనక్కి చూసింది. నిజమే, వెనక బర్త్ మీద ఒక అమ్మాయి అటువైపు తిరిగి పడుకుని ఉంది. ఆమె అటు చూస్తూ ఉండగానే, నేనన్నది ఆ అమ్మాయి గురించి, నీ గురించి కాదు. చూడు, ఆ అమ్మాయిని వెనక నుండి చూసినా ఎంత అందంగా ఉందో. ఎప్పుడో కానీ అలాంటి అమ్మాయిలు తారసపడరు. నేనెవరిని పొగిడానా నిన్నే అనుకుంటే ఎలా అన్నాడు ఆమెను పరీక్షగా చూస్తూ. ఒక్క నిమిషం ఆమె మనసులో ఉన్న ఈర్ష్య ఆమె మొహం మీద కనపడింది. కానీ వెంటనే సర్దుకుని అతను ఎవరిని పొగిడితే నాకేంటి అనుకుంది. ఆమె మొహంలో వచ్చిన మార్పు అతని దృష్టి పదాన్ని దాటిపోలేదు. అతనికి కావలసిన ఫీలింగ్ ఆమెలో కలగడం చూసి అతను చిన్నగా నవ్వుకున్నాడు. ఆ అమ్మాయిని చూసావు కదా, ఇప్పుడు నువ్వే చెప్పు, ఆ అమ్మాయి అందంగా ఉందో లేదో. నాకు తెలీదు. అబ్బో, అదంతా కోపమే. నాకేం కోపం లేదు, నాకు నిద్ర వస్తోంది అని పడుకుంది. ఆమె మాటలకి నవ్వుకుని అతను కూడా పడుకున్నాడు. ట్రైన్ కరెక్ట్ టైంకి వెళ్తే హైదరాబాద్ చేరుకునేసరికి ఉదయం ఐదు గంటలవుతుంది. అంత పొద్దున్నే మెలకు రావడం కష్టం కాబట్టి నాలుగున్నరకే అలారం పెట్టుకుని పడుకున్నాడు కైలాష్. పొద్దున్నే నాలుగున్నరకి అలారం మోగగానే లేచాడు కైలాష్. తన ఎదురు బర్త్ మీద చూశాడు. వేద ఇంకా పడుకునే ఉంది. ఆమెను లేపుదామని రెండుసార్లు పిలిచాడు. మంచి నిద్రలో ఉందేమో, మెలకువ రాలేదు. భర్త దిగి వేద దగ్గరికి వెళ్ళి తట్టి లేపాడు. దాంతో ఆమెకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసింది. లే, ట్రైన్ ఇంకో పది నిమిషాల్లో హైదరాబాద్లో ఉంటుంది అన్నాడు. అప్పుడే వచ్చేసామా? ఇప్పుడేగా పడుకుంది. ఆమెకింకా నిద్రమత్తు పూర్తిగా వదల్లేదు. అప్పుడే ఏంటి, తెల్లారిపోయింది లే. ఆమె సర్దుకుని లేచేటప్పటికి ట్రైన్ ప్లాట్ఫారం చేరుకుంది. ట్రైన్ హైదరాబాద్ ప్లాట్ఫారం చేరుకునేటప్పటికి ఉదయం ఐదు అయ్యింది. వేద బర్త్ దిగి నా లగేజ్ అంతా ఆ కంపార్ట్మెంట్లో ఉండిపోయింది అంది. నేను తెస్తాలే, నువ్వు పదా అంటూ కోచ్ దిగాడు. అవసరం లేదు, నేను తీసుకెళ్తాను అన్నా వినలేదు. పక్క కోచ్కి వెళ్ళి వాటిని తీసుకుని దిగేశాడు. వేద కూడా అతని వెంటే వచ్చింది. వేద శివాని వాళ్ళతో వెళ్తా అనడంతో ఆమె లగేజ్ తెచ్చి వాళ్ళు ఎక్కే కారులో పెట్టాడు. కైలాష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు కొత్త దంపతులతో సత్యనారాయణ వ్రతం చేయిస్తున్నారు. అందుకని వేద శివానితో పాటు వెళ్ళింది. సాయంత్రం దాకా ఉండి సాయంత్రానికి ఇంటికి వద్దామని. కైలాష్ని కూడా పిలిచారు. కానీ అప్పటికే హాస్పిటల్కి వెళ్ళి ఐదు రోజులవుతోంది. అందుకే ఆ రోజు ఆదివారమైనా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వద్దామనుకున్నాడు. అంతగా హాస్పిటల్లో పనేమీ లేకపోతే సాయంత్రం హాస్పిటల్ నుండి వస్తానని చెప్పాడు. అనుపం వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికి ఉదయం ఆరు అవుతుంది. వాళ్ళిల్లు సీతాఫల్ మండిలో ఉంది. అది ఒక ఐదు అంతస్తుల అపార్ట్మెంట్. వాళ్ళిల్లు మూడో అంతస్తులో ఉంది. మామూలుగా అపార్ట్మెంట్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. మూడు బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాల్ ఉన్నాయి. అనుపం వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయ్యేటప్పటికి మధ్యాహ్నం రెండు దాటింది.
అబ్బాయి తరపున బంధువులు చాలామందే వచ్చారు. అమ్మాయి తరపున వాళ్ళ పిన్ని బాబాయి ఉన్నారు. వేద కూడా జానకి గారికి సహాయంగా వ్రతానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసింది. భోజనాలు పూర్తయ్యేటప్పటికి నాలుగు కావస్తోంది. వచ్చిన బంధువులందరికీ తాంబూలాలిచ్చి పంపించి కొంతసేపు అందరూ విశ్రాంతిగా పడుకున్నారు. వేద శివాని ఒక గదిలో చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. మాటల మధ్యలో అడిగింది శివాని, నువ్వు ఉండేది ఎక్కడా? బంజారా హిల్స్. ఇక్కడికి ఎంత దూరం అది? శివానికి హైదరాబాద్ కొత్త కావడంతో అడిగింది. ఒక గంటన్నా పడుతుంది. అంతసేపు పడుతుందా? అయితే మరి ఎప్పుడు తీసుకెళ్తావు నన్ను మీ ఇంటికి? శివాని ఆ మాట అడగగానే వేద గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. ఇప్పుడు శివానిని తీసుకెళ్తే అక్కడ కైలాష్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు నీకు తెలుసా అంటే ఏం చెప్పాలి? అసలే పెళ్లిలో వాళ్ళెవరో తనకి తెలియనట్టు వీర లెవెల్లో యాక్టింగ్ చేశాను. ఇప్పుడు నేను ఉండేది వాళ్ళ ఇంట్లోనే అని తెలిస్తే అమ్మో, ఇది అడిగే యక్ష ప్రశ్నలకి సమాధానాలు చెప్పే ఓపిక మాత్రం నాకు లేదు అనుకుని, అయినా ఇది ఇక్కడ ఒక వారం రోజులే ఉంటుంది కాబట్టి కొద్దిగా నయం. ఈ వారం రోజుల్లో ప్రయాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడంలోనే దీనికి టైం సరిపోతుంది కాబట్టి ఇప్పటికీ ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటే సరిపోతుంది అనుకుంది. ఏంటే ఎప్పుడు వెళ్దామంటే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఆ మాటతో ఆలోచనల నుండి బయటకొచ్చి, అదేం లేదు, ఇంకో రెండు మూడు రోజుల్లో వెళ్దాంలే. ఆఫీస్కి వెళ్ళి చాలా రోజులైందిగా, అక్కడ వర్క్ ఎలా ఉందో చూసి వీలు చూసుకుని ఒకరోజు తొందరగా వస్తాను, అప్పుడు వెళ్దాం. సరే. కైలాష్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి ఉదయం పది అయ్యింది. ఆ రోజు ఆదివారం కావడం వల్ల ఎక్కువ మంది స్టాఫ్ లేరు. వెళ్ళగానే అందరినీ విష్ చేశాడు. ఏమైనా ముఖ్యమైన కేసులు ఉన్నాయేమో అని చూశాడు. రెండు ముఖ్యమైన కేసులు ఉంటే వేరే డాక్టర్స్ అటెండ్ చేశారు. వాటి పరిస్థితి చూసుకుని ఒకసారి రౌండ్స్ వేసి తన రూమ్కి వచ్చి కూర్చున్నాడు. అవన్నీ పూర్తయ్యేటప్పటికి మధ్యాహ్నం రెండు అయ్యింది. అతను రూమ్లో కూర్చున్న ఐదు నిమిషాలకి ఎవరో డోర్ కొట్టారు. తను తను సర్దుకుని కమిన్ అన్నాడు. డోర్ తెరుచుకుని జాహ్నవి వచ్చింది. గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్, మీరు వచ్చారని ఇందాకే రిసెప్షనిస్ట్ చెప్పింది అంది. ఓహో అలాగా, రా రా. అవును, నీకు ఇవాళ సండే ఆఫ్ కదా, మరి నువ్వు ఇవాళ ఆఫ్ తీసుకోలేదా? లేదు డాక్టర్, కొంచెం పని ఉండి నిన్ననే తీసేసుకున్నాను అని కైలాష్తో అని, ఇవాళ మీరు వస్తారని ఇప్పటికే మిమ్మల్ని చూసి చాలా రోజులైంది అని మనసులో అనుకుంది. ఐసీ, మీ ప్రయాణం ఎలా అయింది? మీ ఫ్రెండ్ పెళ్ళి బాగా జరిగిందా? ఆ, చాలా బాగా జరిగింది. పల్లెటూరులో పెళ్ళిళ్ళు ఇంత బాగా జరుగుతాయని నాకు తెలియదు. మీరెప్పుడూ పల్లెటూరు చూడలేదా సార్? చూడలేదా అంటే మన హాస్పిటల్ తరపున క్యాంప్స్కి వెళ్ళినప్పుడు చూశాను, కానీ ఎంతైనా ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు కదా. ఈసారి అసలు వర్క్ టెన్షనే లేదు, అందుకని ఈ జర్నీ చాలా ఎంజాయ్ చేశాను.
అలా అయితే మీరు కూడా పల్లెటూరులోనే పెళ్లి చేసుకోండి. జాహ్నవి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళది పల్లెటూరు. ఆమె పెళ్లి ఎప్పటికైనా అక్కడే జరగాలని వాళ్ళ నాన్నగారి ఉద్దేశం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ మాట అంది. ఆ మాట అనగానే అతని కళ్ళ ముందు వేద మెదిలింది. అతని పెదవులపైన చిరునవ్వు పూసింది. వేద అనుపం వాళ్ళ ఇంటికి వెళ్ళడం గుర్తొచ్చింది. తనకిక్కడ పని ఎక్కువగా లేదు. ఇప్పుడు త్వరగా ఏదైనా తినేసి వెళ్తే సాయంత్రం వేదాన్ని తనే పిక్ చేసుకోవచ్చు. ఆ ఆలోచన అతనికి బాగా నచ్చింది. దాంతో ఆమె అడిగిన మాటకి సమాధానం ఏం చెప్పకుండా, నువ్వు భోజనం చేశావా అని అడిగాడు. ఆ డాక్టర్, అయిపోయింది. ఓకే, నేను క్యాంటీన్కి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళాడు. అతను హాస్పిటల్ నుండి బయలుదేరి సరాసరి సీతాఫల్ మండి వెళ్ళాడు. అతను వెళ్ళేటప్పటికి వ్రతం, భోజనాలు అన్నీ అయిపోయినట్టున్నాయి. ఇంట్లో బంధువులు దాదాపు వెళ్ళిపోయారు. కైలాష్ కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. అతనికి జానకి ఎదురొచ్చింది. రా కైలాష్, ఇప్పుడైనా వచ్చింది? అవునంటీ, మీ అమ్మగారు వాళ్ళు ఇందాకే వెళ్ళారు. సరేద్దా, ప్రసాదం తీసుకుందు గాని అని సత్యనారాయణ స్వామి ప్రసాదం అతని చేతిలో పెట్టింది. ఇంతలో అనుపం బయటకు వచ్చి, రారా, ఇంత ఆలస్యంగానా వచ్చేది? వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఆవిడ ఏదో పని మీద లోపలికి వెళ్ళింది. ఆలస్యమా? నేనింకా తొందరగా వచ్చాననుకుంటుంటే, అయినా హాస్పిటల్లో ముఖ్యమైన కేసులేం లేకపోవడం వల్ల తొందరగా బయలుదేరాను. సరేలే రా, ఏమైనా తిందు కానీ. ఆహా వద్దురా, బయలుదేరే ముందే తినేసి బయలుదేరాను. ఇప్పుడేం వద్దు, ఇందాకే ఆంటీ ప్రసాదం ఇచ్చారు. ఎలా ఉంది నీ హాస్పిటల్ అన్నాడు. అతని మాటలకి కైలాష్ నవ్వుకున్నాడు. అతను అనుపంతో మాట్లాడుతున్న కళ్ళు మాత్రం వేదాన్ని వెతుకుతున్నాయి. అతను వచ్చి అరగంట దాటుతున్నా వేద కనిపించకపోవడంతో వేద ఉందో లేదో అతనికి అర్థం కాలేదు. పోనీ అనుపంని అడుగుదామంటే వాడేమనుకుంటాడో అని అడగలేకపోతున్నాడు. కొంపదీసి వెళ్ళిపోయిందా ఏంటి, ఇంత కష్టపడి తన కోసమే వస్తే అనిపించింది. అతనికి ఒక్కసారిగా నిస్సత్తువ ఆవహించింది. అనుపం మాటలు అతని చెవులకేం ఎక్కట్లేదు. అన్యమనస్కంగా అతను చెప్పేది వింటున్నాడే కానీ అక్కడ అతనికి ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కావట్లేదు. ఇంకా అనుపంకి చెప్పి బయలుదేరదాం అనుకుంటుండగా వేద, శివాని ఇద్దరు ఒకేసారి రూమ్లోంచి బయటకు వచ్చారు. వేదాన్ని చూడగానే అతని మనసులో అప్పటిదాకా ఉన్న చికాకు ఎటో పోయింది. సరేనే, ఇంకా వెళ్తా. ఎలా వెళ్తావు? క్యాబ్ బుక్ చేసుకుంటాలే. ఎందుకు, నేను డ్రాప్ చేస్తాలే అన్నాడు. వాళ్ళ మాటలు విన్న కైలాష్ వాళ్ళ దగ్గరగా వెళ్ళి, రండి, మీరెప్పుడొచ్చారు అంది శివాని. ఒక గంట అవుతోంది, నేను కూడా ఇంకా బయలుదేరదాం అనుకుంటున్నాను, నేను దింపేస్తాలే అన్నాడు. పర్వాలేదు, నేను వెళ్తాను అంది వేద. అవునండి, మళ్ళీ తను దింపి వెళ్ళేసరికి మీకు ఆలస్యం అవుతుందేమో అంది శివాని. అలా ఏం లేదు, తను ఉండేది మా ఇంట్లోనే అని చెప్పబోయాడు. కానీ వేద మొహంలో కనిపించే కంగారు చూసి ఆగిపోయాడు. మళ్ళీ సర్దుకుని, అలా ఏం లేదు, తనుండేది మా ఇంటి దారిలోనే అని నిన్న రాత్రి మాటలో తెలిసింది, ఇబ్బంది ఏం లేదు అన్నాడు.
అలా అయితే ఇంకేంటి, హ్యాపీగా వెళ్ళిపో, మళ్ళీ ఈ క్యాబ్ల గోల అంతా ఎందుకు అంది శివాని. అవునండి, మీరు వాడితో వెళ్ళిపోండి అన్నాడు అక్కడే ఉన్న అనుపం. అదే మాట జానకి కూడా చెప్పడంతో సరే అని బయలుదేరింది. కైలాష్ ఆమె లగేజ్ అంతా తీసి కారులో పెట్టాడు. అందరికీ బాయ్ చెప్పి వేద కారెక్కి కూర్చోగానే కారు బయలుదేరింది. కారు బయలుదేరగానే ఆమె బరస్ట్ అయ్యింది. అసలు ఏంటి నీ ఉద్దేశం? ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి? ఏంటి మేడం, కారు ఎక్కగానే నన్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారా ఏంటి? అయినా ఇప్పుడు ఏమైందని? ఏమైందా? ఇందాక కొంచెం ఉండుంటే నేను ఉండేది మీ ఇంట్లోనే అని చెప్పి ఉండేవాడివి కదా. అప్పుడు శివానికి ఆ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అంది గుండెల మీద చెయ్యేసుకుంటూ. ఆమె భయానికి అతను నవ్వుకున్నాడు అమాయకంగా మొహం పెట్టి. తెలియని తెలిసిపోతే ఏమవుతుంది అన్నాడు. ఏమవుతుందా? ఏం తెలియకుండా చిన్న పిల్లాడిలా మాట్లాడుకో, నేను ఇక్కడ ఎందుకుంటున్నానో ఆరా వస్తుంది అని కోపంగా అంది. అంతేగా, వస్తే రాని, ఆ మాత్రానికే భయపడితే ఎలా అన్నాడు చాలా శాంతంగా. ఒక పక్క ఆమె అంత టెన్షన్ పడుతుంటే అతను అంత శాంతంగా మాట్లాడుతుంటే ఆమెకు ఒళ్ళు మండిపోతుంది. ఏంటి జోకా, వస్తే రాని అంట, అప్పుడు కానీ ఈ పెళ్లి సంగతి వాళ్ళకి తెలియదు అంది ఆవేశంగా. అవునా, ఛ, ఎంత మంచి అవకాశం చేజారిపోయింది అన్నాడు నవ్వుతూ. ఆమెకు కోపం వచ్చి, అసలు ముందు కారు ఆపు, నీతో రావడానికి ఒప్పుకోవడం నా బుద్ధి తక్కువ అంది కార్ హ్యాండిల్ మీద చెయ్యి ఉంచి. వేద, అనవసరంగా ఆవేశపడకు, నీ గురించి నాకు తెలుసు కదా, అయినా నీకు మాట ఇచ్చాను కదా, నీకు ఇష్టం లేకుండా ఈ వార్తని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రానియను అని, ఈ విషయం ఎవ్వరికీ చెప్పనని, మరెందుకు అనవసరంగా టెన్షన్ పడతావు? నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే నాకు ఆనందంగా ఉంటుంది, కానీ నిన్ను బలవంతంగా ఒప్పించడం నాకు ఇష్టం లేదు. నువ్వు నీ ఇష్టంతో ఒప్పుకున్న తరువాతే మన విషయం బయట వాళ్ళకి తెలుస్తుంది, అర్థమైందా? అనవసరంగా టెన్షన్ పడి బీపీ తెచ్చుకుని హైరాణ పడి ఆరోగ్యం పాడు చేసుకోకు అన్నాడు లాలనగా. అతని మాటల్లో ఉన్న మహత్యం ఏమిటో గాని ఆమె కోపం మర్చిపోయి అతను చెప్పిన మాటలనే వింటూ అతని వైపు చూస్తూ కూర్చుంది. ఆమె అలా సూటిగా చూస్తుంటే కైలాష్ మనసు చెదిరింది. సర్దుకుని, కొంచెం ఆ చూపు మార్చండి మేడం, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు కొంటెగా. ఆమె ఈ లోకంలోకి వచ్చి ఛ, ఏమైంది నాకు అనుకుంటూ సర్దుకుని కూర్చుంది. ఆ రోజు సోమవారం. అప్పటికే ఆఫీస్కి వెళ్ళి వారం రోజులు అవ్వడంతో వేద తొందరగా రెడీ అయ్యింది. పొద్దున్నే గౌరీ వచ్చి పనంతా పూర్తి కానిచ్చి టిఫిన్ చేసిచ్చింది. వేడివేడిగా టిఫిన్ తినేసి లంచ్కి ఏం చేయొద్దని చెప్పి ఆఫీస్కి బయలుదేరింది. కిందకి వచ్చి పార్కింగ్ నుండి బైక్ తీస్తుండగా పక్కన ఎవరో నిలబడి ఉండడం గమనించింది. ఎవరా అని చూస్తే చందన. నేను కూడా మీతో పాటు రావచ్చా, నన్ను కూడా డ్రాప్ చేస్తారా ఆఫీస్లో అని అడిగింది చందన. వేద ఇబ్బందిగా కదిలింది. డ్రాప్ చేయను అని నిర్మోహమాటంగా చెప్పడానికి మనసు ఒప్పుకోవట్లేదు. అందుకే అటు ఇటు ఏం చెప్పకుండా మీ అన్నయ్యలు లేరా అని అడిగింది. పెద్దన్నయ్య కోర్టు పని ఉందంట, పొద్దున్నే వెళ్ళిపోయాడు. చిన్నన్నయ్య తెల్లవారుజామున నాలుగింటికి హాస్పిటల్కి వెళ్ళాడు, ఇంకా రాలేదు, అందుకే.
వేద ఇంకా ఆలోచిస్తుండడంతో నీకు ఇబ్బంది లేకపోతేనే అంది. సరే ఎక్కు అంది వేద. చందన కూర్చోగానే బండి స్టార్ట్ చేసింది. వాళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి నలభై నిమిషాలు పట్టింది. ఆఫీస్కి రాగానే అందరినీ పలకరించింది వేద. వేద వెళ్ళేటప్పటికి కస్తూరి వచ్చేసింది ఆఫీస్కి. హాయ్, ఏంటి ఇవాళ అప్పుడే వచ్చేసావు? అప్పుడే ఏంటే, పది అవుతోంది. కాల్ అయిపోయిందా? ఇంకా లేదు, ఇంకో ఐదు నిమిషాల్లో మొదలవుతుంది అంది వేద. కాల్ అయిపోయాక ఇద్దరు కలిసి క్యాంటీన్కి వెళ్ళారు. పండగ విశేషాలు ఏంటి, ఎలా జరిగింది అడిగింది వేద. పండగ చాలా బాగా జరిగింది. వాళ్ళ మేనమామ వాళ్ళు విజయవాడలో ఉంటారంట. పండగ సందర్భంగా అక్కడికి వెళ్ళాం. నిన్న రాత్రే వచ్చాం. అది సరే, పండగకి మీ ఊరు వెళ్ళావుగా, పండుగ జరుపుకోవడంతో పాటు నీ ఫ్రెండ్ పెళ్ళి కూడా ఉందని. అవును, ఈసారి పండగ బాగా జరిగింది. పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. పెళ్ళి వాళ్ళు నిన్ననే వచ్చారు. హైదరాబాద్కి నేను కూడా వాళ్ళతో పాటే వచ్చా. ఇద్దరు కొంతసేపు పండగ విషయాలు అవి మాట్లాడుకున్నారు. ఒక అరగంట అయ్యాక సీట్ దగ్గరికి వెళ్ళారు. మధ్యాహ్నం లంచ్ అయిపోయాక గిరి వేదాని కస్తూరిని అతని క్యాబిన్కి రమ్మని పిలిచాడు. పిలిచారంట అంటూ వచ్చింది వేద కస్తూరితో పాటు. అవును రండి. ఇవాళ మార్నింగ్ నాకు ఆన్ సైట్ నుండి కాల్ వచ్చింది. ఇప్పుడు మనం చేస్తున్న ప్రాజెక్ట్ని కొత్త టెక్నాలజీలోకి మారుస్తున్నారంట. నెల రోజుల నుండి ఈ విషయమై చాలా తీవ్రంగా డిస్కషన్ జరిగాయి ఆన్సైట్లో. మొన్ననే కొత్త టెక్నాలజీకి మార్చాలని ఫైనల్గా డెసిషన్ తీసుకున్నారు. ఈ చేంజ్ మొదలవ్వడానికి మూడు నెలలు పడుతుంది. కొత్త టెక్నాలజీలో ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి మనకి వన్ ఇయర్ టైం ఇచ్చారు. అప్పటిదాకా మనం చేస్తున్న ఈ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్లో ఉంటుంది. అందుకే ఆ టెక్నాలజీ నేర్చుకోవడానికి మన ప్రాజెక్ట్ తరపున ఒక సీనియర్ని ఒక జూనియర్ని పంపాలనుకుంటున్నాను. అంటే వేద, నువ్వు చందన కానీ లేదంటే కస్తూరి ఆయుష్ కానీ మీలో ఒక టీం ట్రైనింగ్కి వెళ్తే ఒక టీం ఇక్కడే ఉండి వర్క్ చేయాలి. ట్రైనింగ్ జరిగేది బెంగళూరులో కాబట్టి మీ రెండు టీంలలో ఏ టీం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారో మీరే ఆలోచించుకుని నాకు ఈరోజు ఈవినింగ్ కల్లా చెప్పండి. ట్రైనింగ్కి వెళ్ళాల్సింది బుధవారం, గురువారం నుండి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది, ఓకేనా అన్నాడు. ఓకే అని చెప్పి ఇద్దరు బయటకు వచ్చి ఖాళీగా ఉన్న మీటింగ్ రూమ్కి వెళ్ళారు. ఏంటే ఏమంటావు, మరి నువ్వు వెళ్తావా అని అడిగింది కస్తూరి వేదాని. వేదాకి వెళ్ళడానికి ఏమి ఇబ్బంది లేదు, కానీ తను వెళ్తే తనతో పాటు చందన కూడా వస్తుంది. అది తనకి ఇష్టం లేదు. అందుకే లేదులే నువ్వు వెళ్ళు. నేనా? నాకు కుదరదే, నీకు తెలుసు కదా నాన్నకి ఒంట్లో బాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వన్ మంత్ అంటే కష్టం. అది కాక అత్తయ్య వాళ్ళు ఏమంటారు, నువ్వు వెళ్తే బెస్ట్ అని నా ఒపీనియన్. సరే ఓకే అంది వేద ఇంకా తప్పదని. అయితే గిరికి చెప్దామా? ఉండు, చందనాని అడగాలిగా. తను కాదు అంటే ఆయుష్ని అడిగి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు చెప్దాం.
సరే పద, చందనాన్ని అడుగుదాం. చందనాని అడగగానే ముందు భయపడింది. తను ఒక్కతే ఎప్పుడూ అలా అన్ని రోజులు వేరే చోట ఉండలేదు. కానీ వేద కూడా వస్తుంది అని తెలిసి ఒప్పుకుంది. సాయంత్రానికల్లా వేద, చందన బెంగళూరు వెళ్తున్నట్టు కన్ఫర్మ్ చేశారు గిరికి. వాళ్ళకి బుధవారం రాత్రికి ఫ్లైట్ టికెట్స్ అరేంజ్ చేశారు. ఆఫీస్ గెస్ట్ హౌస్ వన్ మంత్కి అలాట్ చేశారు. ఆ సాయంత్రానికే ప్రయాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు వాళ్ళ ఆఫీస్ తరపు నుండి. ఇంటికి వచ్చాక ఈ విషయం రాధాకి అన్నయ్యలిద్దరికీ చెప్పింది చందన. చందన భయపడినట్టే రాధ కూడా భయపడింది. కానీ కైలాష్, శైలేష్ ధైర్యం చెప్పడంతో ఒప్పుకుంది. ఎలాగో వేద ఉంటుంది, ఇంకా భయం ఎందుకు అని చెప్పి ఒప్పించారు. చందన రెండు రోజుల నుండి ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుంటోంది. వేద మంగళవారం సాయంత్రం సరాసరి హరి దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ నెల రోజులు దాకా చూడడానికి వీలు పడదని పడుకునే వరకు రేవాతోనే గడిపింది. రాత్రంతా వాళ్ళ ఇంట్లోనే ఉండి బుధవారం పొద్దున్నే డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసింది. శివానికి ఫోన్ చేసి చెప్పింది ఇలా తను ఈ బుధవారం ఊరికి వెళ్తున్నట్టు. శివాని అమెరికా వెళ్ళేటప్పటికీ తను హైదరాబాద్లో ఉండదు కాబట్టి తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి తను ఇక్కడ ఉండట్లేదని చెప్పింది. ప్రయాణానికి కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుంది. ఆ రోజు బుధవారం వాళ్ళ ఫ్లైట్ రాత్రి పది గంటలకి. కనీసం గంట ముందన్నా చెక్ ఇన్ చేయాలి. వాళ్ళ ఇంటి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఎంత కాదన్నా కనీసం గంట దాటుతుంది. అందుకే సాయంత్రం ఆఫీస్ నుండి చందన, వేద ఇద్దరు తొందరగా వచ్చేశారు ఇంటికి. ఆఫీస్లో ఉండగానే చందన అడిగింది వేదాని, సాయంత్రం ఇద్దరు కలిసే వెళ్దామా ఎయిర్పోర్ట్కి అని. పర్వాలేదులే, నేను క్యాబ్లో వెళ్ళిపోతా అని సున్నితంగా తిరస్కరించింది వేద. దాంతో ఇంకా చందన ఏం మాట్లాడలేకపోయింది. చందన ఇంటికి వెళ్ళేటప్పటికి శైలేష్ వచ్చి ఉన్నాడు. ఇంటికి వచ్చి లగేజ్ సర్దుకుని కైలాష్ కోసం ఎదురు చూస్తున్నారు. అన్నయ్యలు ఇద్దరూ వెళ్తున్నారు చందనాని ఎయిర్పోర్ట్లో దింపడానికి. కైలాష్ వచ్చేటప్పటికి ఆరున్నర అయింది. ఫ్రెష్ అవుదామని తన రూమ్కి వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత చందన వచ్చింది కైలాష్ గదిలోకి. వెళ్దామా అన్నయ్యా అని. ఆ ఒక పావు గంట అని రెండు నిమిషాలాగి, అవును నువ్వు వేద ఒకే ఫ్లైటే కదా బెంగళూరు వెళ్ళేది, మరి ఇద్దరు కలిసే వెళ్తే అయిపోతుంది కదా. నేను ఆఫీస్లో ఉండగానే అడిగా అన్నయ్య వదినని ఇద్దరం కలిసే ఎయిర్పోర్ట్కి వెళ్దామని, కానీ తను రానని చెప్పింది. క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతుందంట అంది. ఆ మాటతో కైలాష్ ఆలోచనలో పడ్డాడు. వేద క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళడం తనకి ఇష్టం లేదు. అది కాక వెళ్లే ముందు తనని ఒక్కసారైనా కలిసి మాట్లాడాలి. లేకపోతే ఇప్పుడు ఊరు వెళ్ళిందంటే మళ్ళీ వచ్చేసరికి నెల రోజులు పడుతుంది. అన్ని రోజులు ఆమెను చూడకుండా ఉండడం కష్టం. లాభం లేదు, ఒకసారి వేదతో మాట్లాడాల్సిందే. వెళ్ళేలోపు తనని ఒకసారి చూసి తనతో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది అనుకుని మేడ మీదకి వెళ్ళాడు. తను వెళ్ళేటప్పటికి తలుపులు మూసి ఉన్నాయి. డోర్ బెల్ కొట్టాడు. ఒక రెండు నిమిషాల తర్వాత వేద తలుపు తీసింది. గుమ్మంలో కైలాష్ని చూడగానే గతుక్కుమంది. వేదాన్ని చూసి హాయ్ అని పలకరించాడు. హాయ్ అంది గుమ్మంలో నుండే. అక్కడి నుండి పక్కకి జరగకుండా. కొంచెం గుమ్మం దగ్గర నుండి పక్కకి జరగండి మేడం, కొంపదీసి ఇక్కడి నుండే గెటౌట్ అని అంటారా ఏంటి అన్నాడు చనువుగా.
దాంతో ఆమె తడబడి పక్కకి జరిగింది. ఆమె పక్కకి జరగగానే అతను చొరవగా లోపలికి వచ్చి తలుపు దగ్గరికి వేశాడు. అబ్బా, నిన్ను చూసి రెండు రోజులైపోయింది, ఎలా ఉన్నావు అన్నాడు అక్కడ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటూ. ఆమె ఏం మాట్లాడకుండా మొహమాటంగా నవ్వింది. ఏంటి మౌనవ్రతం ఏమైనా చేస్తున్నావా? అసలు ఏం మాట్లాడట్లేదు? ఇక తప్పక. అదేం లేదు, బానే ఉన్నాను. ఇవాళ రాత్రికి ఊరికి వెళ్తున్నట్టున్నావు, లగేజ్ సర్దుకోవడం అయిపోయిందా అని అడిగాడు. అతను అలా చొరవగా లోపలికి వచ్చేయడం, అలా మామూలుగా మాట కలపడం ఆమెకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆమె పరిస్థితి ఎలా ఉందంటే అతన్ని మనస్ఫూర్తిగా లోపలికి రమ్మనలేదు, అలాని బయటికి పొమ్మనను లేదు. ఎటూ చెప్పలేక ఆమె మనస్థితి అయోమయంగా ఉంది. ఏంటి బట్టలు సర్దుకున్నావా అంటే ఏం మాట్లాడవు అంటూ ఆమె వైపు చూసి, ఓహో మళ్ళీ ఆలోచనలో మునిగిపోయావా? అయినా అంతగా ఇరవై నాలుగు గంటలు అంతగా ఏం ఆలోచిస్తూ ఉంటావు అన్నాడు ఆమెను కదుపుతూ. ఆ కదుపుకి ఆమె ఆలోచన నుండి బయటపడి, ఏంటి అంది. సరిపోయింది, నేను అడిగింది వినలేదన్నమాట. లగేజ్ సర్దుకోవడం అయిపోయిందా అంటున్నా. అయిపోయింది. ఎక్కడుంది నీ లగేజ్ అని అడుగుతూనే హాల్లో కళ్ళతో వెతికాడు. అక్కడ ఆమె లగేజ్ ఏమీ కనిపించకపోయేసరికి ఆమె సమాధానం కోసం చూడకుండా సోఫా నుండి లేచి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ రెండు సూట్ కేసులు, ఒక బ్యాగ్, ఇవే కాక ఆమె మామూలుగా వాడే ఆమె హ్యాండ్ బ్యాగ్ కూడా ఉన్నాయి. అతను అవన్నీ తీసుకుని హాల్లోకి వచ్చాడు. ఇవేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా అన్నాడు. అతను అలా సడన్గా లేచి రూమ్లోకి వెళ్తాడని ఆమె ఊహించలేదు. అతని వెనక వెళ్ళే లోపే కైలాష్ లగేజ్తో బయటికి వస్తున్నాడు. ఆమె లగేజ్ అతను తీసుకురావడం చూసి, ఏం చేస్తున్నావు, వాటిని అక్కడ పెట్టు అంది కంగారుగా. అదేంటి, నువ్వు ఊరు వెళ్ళడం లేదా? వెళ్తే మరింకేం, వీటిని కార్లో పెట్టేసి వస్తా అన్నాడు. అతని అతి చనువుకి ఆమెకు కోపం వచ్చింది. ఏం అవసరం లేదు, వాటిని అక్కడ పెట్టు అంది కోపంగా. నేను తీసుకెళ్ళకపోతే నువ్వు తీసుకెళ్తావా? అమ్మో, వీటిని నువ్వు మోయలేవు, ఇవి ఎంతగా బరువున్నాయో తెలుసా? నేను కారులో పెట్టేస్తాలే అన్నాడు అమాయకంగా. నువ్వేం కారులో పెట్టాల్సిన అవసరం లేదు. అదేంటి, నువ్వు కూడా చందనతో పాటు ఊరు వెళ్తున్నావు కదా, మరింకేం రా, నేను దింపేస్తాలే. అసలు ఏంటి నీ గోల? నేను అడిగానా నిన్ను నన్ను డ్రాప్ చేయమని? అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? ఎందుకు వచ్చావు? నేనేం నీ కార్లో రావడం లేదు, ముందు వాటిని అక్కడ పెట్టు అంది వెంటనే కోపంగా. కొంతమంది వాళ్ళిద్దరిని తొందరగా కలపమని అడుగుతున్నారు. నాకు కలపాలనే ఉంది, కానీ ఈ కథ ఒక అమ్మాయి మనసులో ఉన్న విలువలకి ఆమె వ్యక్తిగత అభిప్రాయాలకి మధ్య జరిగే సంఘర్షణ మీద నడుస్తుంది. ఆమె మనసు పడుతున్న బాధ, వేదన దాటుకుని కైలాష్ మీద ప్రేమ పెరగాలి, కైలాష్ మీద నమ్మకం పెరగాలి. అతని ప్రేమని ఒప్పుకుంటే వాళ్ళ అమ్మమ్మని ఇంకా బాధ పెడతానేమో అన్న ఉద్దేశంతో ఉంది వేద. ఆ పరిస్థితి నుండి ఆమె బయటపడాలి. ఈ సంఘర్షణ అంతా ఆమె మదిలో ఉంది. వేద మనసు కొంచెం కొంచెంగా మారి కైలాష్ని ఎలా యాక్సెప్ట్ చేస్తుందో తర్వాత వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.